Audio Jungle.
ఈరోజు వెన్నుపోటు దినం. ఇందాక నుంచి అరిపించే పిలిచి పిలిచే తదుపరి మన రక్తదాన శిబిర కార్యక్రమం ప్రారంభమవుతుంది. దయచేసి ప్రతి ఒక్కరు కూడా ఒక ప్రాణాన్ని కాపాడే ప్రయత్నం మనం రక్తదాన శిబిర కార్యక్రమం ప్రారంభమవుతుంది. దయచేసి అందరూ అక్కడికి రావాలి. రక్తదాన శిబిర కార్యక్రమం ప్రారంభమవుతుంది. తదుపరి మనం ఈరోజు ఏదైతే మన రాష్ట్ర అధ్యక్షులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు తలపెట్టారు వెన్నుపోటు దిన కార్యక్రమం, నిరసన కార్యక్రమం ప్రారంభమవుతుంది.
మా వాళ్ళు అలిగి వెళ్ళిపోతున్నారు దెబ్బకి, బయటికి వెళ్ళిపోతున్నారు. మేము ఏమంటున్నారు ఆయన అంటారు రాజకీయానికి అంటారు.
అభినందనలు తెలియజేస్తున్న తొందరగా ఆ కార్యక్రమాన్ని పూర్తి చేస్తే మన నిరసన కార్యక్రమం, మన ర్యాలీ బయలుదేరుతుంది. పాదయాత్రగా పాదయాత్రగా మన ర్యాలీ బయలుదేరుతుంది. దయచేసి మీరు ఎవరైనా అభినందనలు తెలియజేయాల్సి ఉంటే నిజంగా ప్రజలంతా కూడా ఎంతో బాధలో ఉన్నారు. ఈరోజు ఈ కార్యక్రమాలు ఆర్భాటం వద్దని చెప్పిన అభిమానులంతా కూడా ఈరోజు ఆయనకి కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. నిజంగా ఈరోజు నిజమైన నాయకుడుగా మన ఈ కావలి నియోజకవర్గంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుల కోసం, అభిమానుల కోసం వెన్నుదన్నుగా ఈరోజు నిలబడ్డ మన మాజీ శాసనసభ్యులు రామిరెడ్డి ప్రతాప్ కుమార్ జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసేందుకు వచ్చిన మీ అందరికీ కూడా శుభాకాంక్షలు అభినందనలు తెలియజేస్తా ఉన్నాం. అదేవిధంగా ముందుగా ఇప్పుడు మీరు కొంచెం సమయం ఇస్తే ఇక్కడ మన రక్తదాన శిబిరం కార్యక్రమం ప్రారంభమవుతుంది. దయచేసి ఇది మన మన వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే ఈరోజు వెన్నుపోటు దినాన్ని నిరసన కార్యక్రమం మరి కొద్ది నిమిషాల్లో ప్రారంభమవుతా ఉంది. అన్నా
దోస్తే
రాష్ట్ర అధ్యక్షులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు నిరసన కార్యక్రమాన్ని ప్రకటించడం జరిగింది.
యాడ పాపం వాళ్ళకి అసలు గ్యాప్ ఇస్తే కదా అందరూ అలిగిపోయారు, ఆడకి అలిగిపోయారు.
వెన్నుపోటు దినంగా ఈరోజు దాన్ని అభివర్ణిస్తా ఉన్నారు. నిజంగా ఇటువంటి కార్యక్రమాన్ని మరికొద్ది నిమిషాల్లో మనం ప్రారంభం కాబోతా ఉంది. ఇదే రోజు మన మీరు ఇస్తున్న ఈ రక్తం ఇంకొక కాపాడుతా ఉంది. దయచేసి ఇక్కడికి వచ్చిన అభిమానులందరూ కూడా మీ అభిమానాన్ని రక్తదాన రూపంలో ప్రకటించాలని చెప్పి మీ అందరికీ తెలియజేస్తూ ఈ రక్తదాన కార్యక్రమంలో ఎవరైతే రక్తదానం చేయదలుచుకున్నారో వాళ్ళందరూ కూడా పేరు నమోదు చేసుకోవాలని చెప్పి మిమ్మల్ని అందరూ కూడా తెలియజేస్తా ఉన్నాం. రక్తదానం అందరూ కూడా అభినందిస్తా ఉన్నాం. నిజంగా మీరు మరొకరికి స్ఫూర్తిగా ఆమె అందరూ కూడా నిజంగా అభిమానంతో ఈరోజు ఒక మంచి సామాజిక సేవా కార్యక్రమాన్ని మన అన్న ప్రతాపన్న పుట్టినరోజు సందర్భంగా ఈరోజు ఏర్పాటు చేసుకున్నందుకు మనం అందరం కూడా చాలా గర్వపడాలి.
సార్ ప్రెస్ వాళ్ళు వస్తారు,
మరో ప్రాణాన్ని ప్రాణాన్ని కాపాడుకున్నందుకు మనందరం కూడా మన పుల్ల శ్రీనివాస్ రెడ్డి గారు ఈరోజు నలభై ఆరవసారిగా ఆయన రక్తదానాన్ని చేశారు. వారిని అభినందిస్తా ఉన్నాం. నలభై ఆరు సార్లు ఇప్పటికి రక్తదానం చేసిన పుల్లా శ్రీనివాసరెడ్డి గారికి ప్రత్యేక అభినందనలు తెలియజేస్తా ఉన్నాం. అదేవిధంగా మన అమర్ ఇప్పటికి ఇది ముప్పై సారి. నిజంగా వీళ్ళందరూ ఎంతో మందికి స్ఫూర్తిలో ఉన్నారు. ఒకరు ముప్పై సారి ఇస్తే ఒకరు నలభై ఆరో సారి ఇస్తున్నారు. పోటీల మీద ఎవరు కూడా వీరు ఎంతో మంది ప్రాణాలు కాపాడడానికి ప్రాణదాతలుగా మారుతున్న తెలియజేస్తా ఉన్నాం.
తీస్తా ఉన్నా.
రక్తదాన కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఇంకా ఎవరైనా రక్తదానం చేయదలుచుకున్న వారు వారి పేర్లు నమోదు చేసుకోవాల్సిందిగా తెలియజేస్తా ఉన్నాం. నిజంగా మన మధ్యలో ఉన్న ఈ పుల్లా శ్రీనివాసరెడ్డి కానీ, అదేవిధంగా అందరూ ఒకరు నలభై ఆరు సార్లు ఇస్తే ఇంకొకరు ముప్పై సార్లు ఇచ్చారు. వీరు ఇప్పుడున్న యువతకు స్ఫూర్తిగా నిలుస్తారు అని హరీష్ ఈరోజు పదహారవసారి ఇస్తున్నారు.